సేపు దైవ వాక్యములోనికి వెళ్ళిపోదాం. వాక్యాన్ని శ్రద్ధ కలిగి విందాం. క్రీస్తు ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని విశ్వాసులారా, ప్రియులారా, క్రీస్తు నామమున కృపయు సమాధానములు మహిమ దీవెనలు దేవుడు మనకెల్లరికును మెండుగా దయచేయునుగాక. ఆమేన్. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి వాక్యమును చదువుకుందాము. మత్తయి రాసినటువంటి సువార్త ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని తీసిన వారు ఒకరు గట్టిగా చదవాలి. నడుస్తున్నారు. అయితే ప్రియులారా, దేవాది దేవుడే భూలోకములో ఉన్న ప్రజలందరినీ చూస్తూ, ఇదిగో ప్రజలారా, సమాధానం. ఎవరైతే వారికి చెప్పే మాటలు వారికి చెప్పి, వీరికి చెప్పే మాటలు వీరికి చెప్పి, ఎవరైతే ఇరుగురిని సమాధానపరుస్తారో వారందరిని చూస్తూ అంటుంది దేవుని వాక్యము, వీరు ధన్యులు, రెండవదిగా నా కుమారులు అంటుంది. వీరికి చెప్పే మాటలు వీరికి చెప్పి, వారికి చెప్పే మాటలు వారికి చెప్పి, వీరి మాటలు వారికి చెప్పి, వారి మాటలు వీరికి చెప్పి, ఇరుగురిని పెద్ద గొడవలోనికి దించేవారు కూడా లేకపోలేదే నేటి సమాజములో. ఇరుగురికి కూడా సమ వీరు నా కుమారులు అని అనలేదు. ఎవరిని చూస్తూ అంటున్నాడు దేవుడు ధన్యులని, నా కుమారులని అంటున్నారంటే, సమాధానంగా, శాంతిగా, నెమ్మదిగా ఎవరైతే ఉంటారో, నెమ్మదిగా ఉండు వారిని చూచి ధన్యులు అంటున్నారు. శాంతిని, సమాధానాన్ని, నెమ్మదిని చూచి ఆ యొక్క చూపించే వారిని చూచి దేవుడు అంటున్నటువంటి మాట ఈ దినాన ధన్యులు, ధన్యులు. అందుకనే ఎం దేవదాసయ్య గారు పాడారు, ధన్యుడు దైవాజనుడు ధరణి జనులందరి కన్నా ధన్యుడు దైవాజనుడు
ధరణి
జనులందరి కన్నా అన్యోలెంతటి వారైనా అతనికి సాటిరారు ధన్యుడు దేవామానవుడు ధన్యుడు యేసు మహారాజుకు ధన్యుడు దైవాజనుడు అని దైవదాసయ్య గారు పాడారు.
జై.
అయితే ప్రియులరా, ఇక్కడ కూడా యేసు క్రీస్తు ప్రభువారు అంటున్నారు ధన్యులు. మనము చూస్తే సమాధానము లేక, శాంతి లేక, నెమ్మది లేక అల్లాడిపోతున్న వారు చాలా మంది మనకు కనబడతారు ప్రియులారా. ఈ సమాధానము లేదని, శాంతి లేదని, నెమ్మది లేదని ఆత్మహత్యలు చేసుకునేవారు కూడా లేకపోలేదు. కోకళ్ళలో ఉన్నారు అనేక మంది. అనేక మంది కూడా మరణమైపోతున్నారు. అనేక మంది కూడా భూమి కిందికి వెళ్ళిపోతా ఉన్నారు. ఒక ఆమె వచ్చి అంటుంది, అయ్యా మా ఇంట్లో బంగారం ఉంది, మా ఇంట్లో ఆస్తిపాస్తులు ఉన్నాయి, మాకు మేడమిద్దెలు ఉన్నాయి, మాకు బంధువులు ఉన్నారు, మాకు స్నేహితులు ఉన్నారు, మాకు మనవళ్ళు ఉన్నారు, మనవరాలు ఉన్నారు, మాకు కుమార్తె కుమారులు ఉన్నారు, కుమార్తెలు ఉన్నారు, మాకు అనేకమైన విస్తారమైన పొలం ఉందయ్యా, కానీ నా ఇంటిలో ఏం లేదంటే సమాధానము లేదయ్యా. నా ఇంటిలో ఏమీ లేదంటే శాంతి లేదయ్యా, నా ఇంటిలో నెమ్మది నాకు లేదయ్యా, అన్నీ ఉన్నాయి, ఏమి చేయాలి? శాంతి లేకపోతే ఏమి చేయాలి? సమాధానం లేకపోతే ఏమి చేయాలి? నెమ్మది లేకపోతే అన్నీ ఉన్నాయ్యా, దిక్కుమాలిన జీవితాన్ని జీవిస్తున్నామంటుంది ఆ తల్లి. శాంతి లేదు. వైద్యుని దగ్గరికి వెళ్తే, ఇదిగోనయ్యా, ఇదిగో నువ్వు డాక్టర్ కదా, వైద్యం దొరకలేదు, అన్ని చేశాను, అన్ని మృక్కాను, ఇదిగో సమాధానము లేక అల్లాడిపోతున్నానయ్యా అని గొల్లున ఏడుస్తూ తమ బాధను వెళ్ళపుచ్చుతుంది. అప్పుడు నేను అన్నాను, అమ్మా నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఏమి చేసినా నీకు సమాధానము దొరకదు. ఎందుకయ్యా ఎందుకయ్యా దొరకదు? నాకు సమాధానము కావడానికి నేను ఎంతైనా ఇస్తానయ్యా, నేను ఎన్ని వేల రూపాయలైనా ఖర్చు పెడతాను, నాకు సమాధానము కావాలయ్యా, ఏం చెయ్యాలి సమాధానము కావాలంటే అని అడిగింది ఆ తల్లి. అప్పుడు నేను అన్నాను, అమ్మా నువ్వు వేల రూపాయలు ఖర్చు పెట్టనవసరం లేదు, లక్షలు కట్టన ఆ యొక్క ఖర్చు పెట్టనవసరం లేదు, కేవలము నీవు యేసు యొద్దకు వస్తే ఆయన నీకు సమాధానాన్ని ఇస్తారు అని చెప్పాను. ఏంటయ్యా ఏం మాట్లాడుతున్నారో అర్థమవుతుందా? యేసయ్య దగ్గరికి వస్తే సమాధానాన్ని ఇస్తాడా? యేసయ్య యొద్దకు వస్తే నెమ్మదిస్తాడా?
యేసయ్య వద్దకు వస్తే నాకు శాంతినిస్తాడా అని అడుగు.